మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా. పొద పొదలోన దాగుడు మూతలాపరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిన్ను కోరి నిలుచుందిరా. కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిటికెన వేలున కొండను మోసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిలికిన చల్లుల కుండను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. నెర నెర చూపులకే కరిగి కదిలి నీకై బిర బిర వచ్చి తిని, తడి తడి కన్నులతో నీపై వాలి సోలి తమకము తెలిపి తిని. మాధవా యాదవా, నామది మాలి దోషము జరిగే ఓవన మాలి ఎద్దు నిన్ను పొడిచే పాపం అంతా నాదేనురా. కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా. మదన మధుసూదన మనోహర మన్మోహన, మదన మధుసూదన మనోహర మన్మోహన, కన్నా ఆనంద అనిరుద్ధ.
కన్నా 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 కృష్ణ రాధా రమణ కన్నా నిదురించరా. Thank you friends. Please అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.